Hi, welcome back to my channel. ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Like and subscribe. G తెలుగులో ప్రసారమయ్యే సీరియల్స్లో మార్పులు జరిగాయి. ఏ ఏ సీరియల్ ఏ ఏ టైంకి ప్రసారం కానుందో ఇప్పుడు చూసేద్దాం. సీతే రాముడి కట్నం సీరియల్ 12:30కి ప్రసారం అయ్యేది కదా, ఇప్పుడు 12 గంటలకే ప్రసారం కానుంది. ముక్కు పుడక సీరియల్ 12:45కి ప్రసారం కానుంది. జీ తెలుగులో కొత్తగా మరో సీరియల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ కొత్తగా వచ్చిన సీరియల్ ఇది 2 గంటలకి ప్రసారం కానుంది. జాబిల్లి కోసం ఆకాశమల్లె సీరియల్ ఇంకా 3 గంటలకే ప్రసారం కానుంది. సూర్యకాంతం సీరియల్ మధ్యాహ్నం 3:30కి ప్రసారం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.